N I T, N I T Warangal, N I T Tiruchi, number of colleges there here. So parents ఆలోచించుకొని మన స్టడీ అనేది మనం స్టార్ట్ చేయాలి. ఇప్పటితోనే మీరు, మీరు ఇప్పుడే స్టార్ట్ అయింది, మీరు ఇప్పుడే బయటకు వచ్చారు, ఇంకా చాలా ఉంది. ఇంకా మన నాన్న తలెత్తుకొని తిరగాలి అంటే మనం సీటు సాధించాల్సిందే. ఎన్ని డబ్బులున్నా వేస్ట్, ఒక్క సీటు చాలు నాన్న తలెత్తుకొని తిరగడానికి. ఏ మార్కెట్కి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ గ్యాదరింగ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా పలాని వాళ్ళ నాన్న అని చెప్పాలి. ఓకే.
Decision and don't take because of your parents, because of your father, or because of your mother, or because of your. If you take that M P C group, then you can become a either I I T N or N I T N or at least any technocrat. Because of your parent, your mother or father, don't convert into either B I P C to, from B I P C to M P C or M P C to B I P C or any other courses. Please, you take a right decision here. Why? Because based on that only your future will be. Suppose you are so interested in mathematics and your parents are forcing to B I P C. Don't take like that. If any parent also deputy C E O for one company. After some years, from this batch also, I have to tell at least two or three names. I am expecting that for your juniors. So like that, every from every batch, from every year, I can say at least two or three names. So many members are there. So I'm expecting same thing from you. And just now Vikram sir told you very clearly that yeah, there is no any shortcut method for success. Just because of your hard work, your discipline, based on that, you can become a good I I T N or any, whatever it may be, anything. So your position will be, your life will be very bright. Please, my, my, my
సో మీరు ఎక్కడికి వెళ్ళినా, wherever, whenever, please should not cross your limits. పేరెంట్స్ని అడుగుతూ ఉంటారు.
వందనాలు. ముందుగా నేను chairman of Aryabhatta Group of Schools, Hanamkonda. ముఖ్యంగా మేము మా జర్నీ స్టార్ట్ అయ్యి పద్దెనిమిది సంవత్సరాలు అయింది. పద్దెనిమిది సంవత్సరాలు, పద్దెనిమిదో బ్యాచ్ ఈ వాటితోటి ఫేర్వెల్ పార్టీ ఇవ్వడం జరిగింది. ఈ సమ్మర్లో ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ నుండి I I T, Olympiad and NEET foundation for six to tenth class students, అంటే వరంగల్ ట్రైసిటీలో ఉన్నటువంటి పిల్లలకి forty days summer program run చేయడానికి సిద్ధమైన దాని బ్రోచర్ రిలీజ్ చేస్తున్నా ఇప్పుడు. సో జనరల్గా ఎక్కడైనా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీనే ఉంటుంది. కానీ మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీతో పాటు రీజనింగ్ కూడా టీచ్ చేస్తున్నాం. సో ఎయిత్, నైన్త్, టెన్త్ వాళ్ళకి స్పెషల్ బ్యాచ్గా morning nine to twelve noon వరకు ఫోర్ క్లాస్ ఉంటాయి. అందులో ఒకటి maths, mathematics, physics, chemistry and fourth class వచ్చేసి రీజనింగ్ కూడా టీచ్ చేస్తున్నాం ఎయిత్, నైన్, టెన్త్ వాళ్ళకి. అండ్ సిక్స్త్ అండ్ సెవెంత్ వాళ్ళకి కూడా ఫోర్త్ క్లాస్లో, ఫోర్త్ బ్యాచ్లో వచ్చేసి వాళ్ళకి మేము రీజనింగ్ కాకుండా సిక్స్త్ అండ్ సెవెంత్ వాళ్ళకి స్పెషల్గా బేసిక్ మ్యాథమెటిక్స్ టీచ్ చేస్తున్నాం. సో తప్పకుండా ట్రైసిటీస్లో ఉన్నటువంటి పేరెంట్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you, thank you one and all.
ఈరోజు ఈరోజు ఏం జరుగుతుంది సార్ మన స్కూల్లో? స్కూల్లో annual day అది
Farewell party and thanks giving and again farewell party ఈరోజు జరగడం జరిగి జరిగింది. దానికి మా ఉపాధ్యాయులు, మా పిల్లలందరూ కూడా ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా పాల్గొన్నారు. మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
చెప్పండి ఫస్ట్.